ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల అటవీ శాఖ అధికారులు పర్యావరణాన్ని కాపాడే లక్ష్యంతో వారి వసతి గృహాల ప్రాంగణంలో ఎనభై చెట్లను నాటారు రాపూరు అటవీ శాఖ అధికారులు మీడియాతో మాట్లాడుతూ మనం నివసించే పరిసరాలే పర్యావరణం భూగోళంపై సమస్త ప్రాణకోటి మరుగడకు ఆరోగ్యవంతమైన పర్యావరణం అవసరం అయితే మానవ కార్యకలాపాల వల్ల విపత్తులు మొదలైనవి పర్యావరణంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి దీంతో పరిసరాలతో పాటు జీవ వైవిధ్యం కూడా తీవ్ర ముప్పు సమస్యలు సవాళ్ల గురించి ప్రజలతో అవగాహన కల్పించడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం కాబట్టి మన పరిసరాల ప్రాంతాలలో ప్రతి ఒక్కరు చెట్లను నాటి పెంచడం పర్యావరణాన్ని కాపాడడం మన బాధ్యత అని తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాపూరు ఎస్ఐ వెంకట్ రాజేష్ ఎంపీపీ ప్రసన్న సర్పంచ్ భూపతి జయమ్మ రాపూరు అటవీ శాఖ సిబ్బంది వరప్రసాద్ సల్మాన్ రాజ్ షఫీ సరీద్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు ఎంపీపీ రాపూరు సర్పంచ్ గ్రామ సర్పంచ్ రాపూరు స్థానిక ఎస్ఐ గారు పాల్గొనడం అనేది ఇందులో మొత్తం ఎనభై మొక్కలు నాటడమైనది అందరికీ నమస్కారం నా పేరు సాల్మన్ రాజు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏపూర్ సెక్షన్ తోమాయి బీటు ఈరోజు జూన్ ఐదవ తేదీ ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా దీన్ని ప్రకటించడం జరిగింది అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ జూన్ ఐదవ తేదీన ఈ లాగా మొక్కల నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దాన్ని ఇదిగా తీసుకుని ఆ నాటే నాట్య కార్యక్రమంలో పాల్గొంచుకుంటారు అదేవిధంగా మా యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పి రవీంద్రబాబు గారి ఉత్తర్వుల మేరకు సార్ ప్రజెంట్ ఇప్పుడు నెల్లూరు అక్కడ అటెండ్ అయినాడు వారి తరఫున మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపించమని వారు ఆజ్ఞాపించి ఉండగా మేము స్టాఫ్ ఇక్కడ అందరినీ ఇక మన అధికారులు ప్లస్ ఇక్కడ మన ఉన్నటువంటి ఈ మండల ప్రజా పరిషత్కి సంబంధించినటువంటి వారు ప్రతినిధులు వారందరినీ ఆహ్వానించినాము వారితో కూడా మన రాపూరు స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారిని కూడా ఆహ్వానించాము అందరూ వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకొని జయప్రదం చేసినందరికీ అందరికీ మా యొక్క కృతజ్ఞతలు